Living happy life anyhow is not the whole purpose of life. అది ఫస్ట్ విషయం. అంటే ఎలాగైతేనే ఎట్లయితేనే ఈ క్షణానికి నేను సంతోషంగా ఉన్నానా లేదా అనేదాన్ని ఒక్కటే చూసుకోవడం అనేది నిజంగా జీవితం యొక్క ఉద్దేశము కాదు. రెండో విషయం, living for God's purpose will bring great joy and satisfaction in your life. దేవుని చిత్తము కోసం జీవించినప్పుడు నీ జీవితంలో గొప్ప సంతోషాన్ని, సంతృప్తిని నువ్వు అనుభవిస్తావు. మూడో విషయం, sometimes it is hard to live God's purposes, but in long run you will know its blessing. కొన్ని కొన్నిసార్లు దేవుని చిత్తంలో జీవించడం అనేది కష్టంగా ఉండొచ్చేమో, కానీ రాబోయే రోజుల్లో అది ఒక గొప్ప ఆశీర్వాదం అవుతుంది. నాలుగో పాయింట్, దేవుని చిత్తాన్ని క్రమం తప్పకుండా చేయడం వల్ల గొప్ప బహుమతి దొరుకుతుంది. ఐదో విషయం, we may not understand everything, but we need to trust him for he is good. మనకు జీవితంలో జరిగే ప్రతి విషయం అర్థం కాకపోవచ్చు, కానీ దేవుడు మంచివాడు కనుక ఆయన్ని నమ్మి ముందుకు వెళ్ళాలి. ఆరో విషయం, అండర్స్టాండ్ this, అర్థం చేసుకోండి, ఈ విషయాన్ని గ్రహించండి. You can't please everyone if you walk in God's will. So don't try to be a man pleaser, but become a blessing to him, blessing to them. ఈరోజు ఒక విషయాన్ని మీ అందరూ అర్థం చేసుకోవాలి. లాస్ట్ విషయం, ఏడో విషయం, God wants to make you as hero and blessing to many. దేవుడు నిన్ను ఒక హీరోలాగా మార్చి లోకానికి ఆశీర్వాదకరంగా ఉంచాలనుకుంటున్నాడు.